H five మీడియాకి స్వాగతం. ప్రజా సంక్షేమం అభివృద్ధి కోసం తెలంగాణ ప్రభుత్వం చేపట్టే పథకాల ఫలాలు అర్హులైన ప్రతి ఒక్కరికి అందించేందుకు జిల్లా అధికార యంత్రాంగం సమన్వయంతో పనిచేయాలని మంచిర్యాల జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ అన్నారు. గురువారం జిల్లాలోని బెల్లంపల్లి పట్టణంలోని మున్సిపల్ కార్యాలయాన్ని ఆకస్మిక తనిఖీ చేసి కార్యాలయంలోని వివిధ విభాగాలు, ప్రజాపాలన కౌంటర్లను ఆయన పరిశీలించి మున్సిపల్ సెక్షన్ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ స్థానిక సిబ్బందితో మాట్లాడుతూ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రజాపాలన కార్యక్రమంలో దరఖాస్తు చేసుకున్న వారిలో అర్హులైన లబ్ధిదారులకు పథకాలు అందే విధంగా అధికారులు ప్రతి దరఖాస్తు జతపరిచిన వివరాలను క్షుణ్ణంగా పరిశీలించి తగిన చర్యలు తీసుకోవాలని సూచించారు. మున్సిపల్ పరిధిలో పారిశుద్ధ్య నిర్వహణపై ప్రత్యేక దృష్టి సారించాలని, ప్రతిరోజు అన్ని వార్డులలో ఇంటింటి నుంచి తడి, పొడి చెత్తను సేకరించి డంపింగ్ యార్డుకు తరలించాలని తెలిపారు. ముఖ్యంగా వీధి దీపాల నిర్వహణ సక్రమంగా నిర్వహించాలని తెలిపారు. మున్సిపల్ పరిధిలోని నర్సరీలలో నాటేందుకు అవసరమైన మొక్కలను సిద్ధం చేయాలని, వర్షాకాలంలో పట్టణంలో మొక్కలు నాటేందుకు కార్యాచరణ రూపొందించాలని తెలిపారు. తాండూరు మండలంలోని రాంపూరు గ్రామంలో చెరువు శిఖం భూములు కబ్జాకు గురవుతున్నాయని స్థానిక అధికారులకు తెలియజేసినప్పటికీ వారు స్పందించడం లేదని రైతులు తెలిపారు.
దానికి ఒక పరిస్థితి.
దాని చెప్పండి.
ఇది ఇన్ఫర్మేషన్ తాగునీటిలో చాలా ఇబ్బంది పడుతున్నారు సార్.
ఏముంటే ఇవ్వండి. చెప్పండి.
తాండూరు మండలం రాంపూర్ చెరువు సార్.
ఆ.
ఒక ముగ్గురు వ్యక్తులు ఆ చెరువు మొత్తం నిప్పుకొని మొత్తం కబ్జా చేసిన చెరువు.
ఇక్కడ ఏంటి ఏంటి?
రాంపూర్ చెరువు, తాండూరు.